కన్యా వారు తప్పకుండా చూడాల్సిన వీడియో. పదేళ్ల పాటు అఖండ రాజయోగం. మీరు అవునన్నా కాదన్నా రెండు వేల ఇరవై ఐదులో వీరి జీవితంలో అద్భుతమైన మార్పులు. కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అఖండ రాజయోగం కలగబోతోంది, రెండు వేల ఇరవై ఐదులో వీరి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతూ ఉన్నాయి, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీకు విశేషమైనటువంటి అదృష్టకాలం అయితే కనిపిస్తుంది. మీరు కోరుకున్నవన్నీ కూడా లభిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఒక్క శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. ఇష్టదేవత ఆరాధన మీకు శ్రేయస్సును ఇస్తుంది. ఈ సమయం మీకు అంతా కూడా అదృష్టమే అదృష్టంగా మనం చెప్పవచ్చు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. వ్యాపారంలో లాభాలు సాధించి ఆర్థిక స్థితి కూడా మీరు మెరుగుపరుచుకుంటారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయాన్ని గడుపుతూ ఆనందభరితమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయండి. ఇది అందరికీ కూడా సంతోషాన్ని కూడా కలిగిస్తుంది. కుటుంబ సభ్యుల అంగీకారంతో చేసే పనులు ఆశించిన దానికంటే కూడా గొప్ప గొప్ప ఫలితాలను ఇస్తాయి. మీ మనోబలాన్ని తగ్గించే పరిస్థితులు ఎదురైనా సరే అవగాహనతో దూరంగా ఉండగలుగుతారు. పెట్టుబడులు లభించేందుకు అనుకూలమైనటువంటి సమయం కనిపిస్తోంది. దీనిని మంచి అవకాశాల కొరకు వినియోగించండి. అనవసరమైన పనులను, సమయాన్ని కూడా వృధా చేసుకోకుండా మీ యొక్క లక్ష్యాలపైన దృష్టి పెట్టండి. విష్ణు ఆరాధన మీకు శుభప్రదమైన శుభకరమైనటువంటి మార్గాలను కూడా తెరుస్తుంది. మీ రోజు మీకు చాలా విజయం, సంతోషం, శ్రేయస్సు కూడా తీసుకువస్తుందని నమ్మండి. మీకు జీవితం అంతా కూడా మేలు జరుగుతుందండి. మీరు పదేళ్ల పాటు మీ జీవితంలో ఊహించని లాభాలు కూడా మీకు కనిపిస్తాయి. మీ జీవితం రెండు వేల ఇరవై ఐదు మొదలు పదేళ్ల పాటుగా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు కూడా మీకు కనిపిస్తున్నాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఇప్పటి వరకు కూడా మీరు పడుతున్నటువంటి అన్ని సమస్యల నుండి కూడా పూర్తి విముక్తి కూడా మీకు కనిపిస్తుంది.
మీ జీవితం అయితే మీరు ఊహించని రీతిలో మారుతుంది. రెండు వేల ఇరవై ఐదు మీ జీవితానికి చాలా ముఖ్యమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. ఇక్కడ గ్రహాల అనుకూలత చూసుకున్నట్లయితే కనుక గురువు శుభ ఫలితాలు అయితే మీకు అనుకూలంగా అయితే ఇస్తాడండి. అందుచేత మీ యొక్క ఉద్యోగపరంగా, మీ వ్యాపార పరంగా, రాజకీయ పరంగా, విద్యాపరంగా కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. ఉద్యోగంలో మీకు ప్రమోషన్ వచ్చి మీ బాస్ పట్ల మీకు సపోర్ట్ అనేది ఉంటుంది. వ్యాపార పరంగా మీరు అనుకున్న దానికంటే కూడా అధికమైనటువంటి లాభం కలుగుతుంది. రాజకీయంగా మీరు అనుకున్న పార్టీని మీరు నిర్మిస్తారు. విద్యాపరంగా అయితే కూడా చాలా బాగుంటుంది. ఎగ్జామ్స్లో కూడా మంచి మార్కులు వస్తాయి. ర్యాంకు కూడా కొడతారు. ఇక గురువు ధనపరంగా కూడా మీకు చాలా మంచి ఫలితాలు ఇస్తున్నాడు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. మీకు ఈ సమయంలో కొన్ని విషయాల్లో జాగ్రత్తలు పడాల్సి ఉంటుంది. మీ ఆఫీస్ వాళ్ళతో కానీ మీ బిజినెస్ పార్ట్నర్స్తో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండడం మేలు. అంతేకాకుండా రాజకీయ పరంగా కూడా మీకు వెన్నుపోట్లు పొడిచే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. కనుక మీరు జాగ్రత్త పడాల్సి ఉంటుంది. శనీశ్వరుడు ఈ రాశి వారికి శుభ ఫలితాలు అయితే అందిస్తున్నాడండి. ఇక్కడ శనీశ్వరుడు అన్నీ కూడా అనుకూల ఫలితాలే ఇస్తాడు. అందుచేత మీరు బిజినెస్ పని చేసుకోవాలి అని అనుకున్నట్లయితే ఈ సమయంలో చేసుకోవచ్చు. అలాగే సరే ఏదైనా సరే గృహంలోకి వెళ్ళాలి అని అనుకున్నా సరే ఈ సమయంలో మీరు వెళ్ళవచ్చు. ఏదైనా శుభకార్యం చెయ్యాలి అని అనుకున్నట్లయితే మొదలు పెట్టవచ్చు. మీకు అన్నీ కూడా అనుకూలంగానే ఉంటాయి. ఇక ఈ ఏడాది మీకు కన్యారాశి వారికి సప్తమ భావంలో మీనరాశిలోను శనీశ్వరుడు సంచారం చేస్తుంది. అయితే ఇక్కడ శనీశ్వరుడు వ్యతిరేక ఫలితాలు అయితే కలిగిస్తాడు. అందుచేత మీకు కొన్ని చిన్న చిన్న అడ్డంకులు వచ్చే సూచనలు అయితే ఉన్నాయండి. అలాగే కుటుంబంలో కొన్ని కొన్ని అడ్డంకులు కలగవచ్చు. అందుచేత ఇంట్లో వాళ్ళతో కానీ ఆఫీస్ వాళ్ళతో కానీ వ్యవహరించే సమయంలో కొంచెం జాగ్రత్తగా మాట్లాడడం మేలు. మీరు చేసే బిజినెస్లో కూడా కొన్ని అడ్డంకులు వచ్చే ఛాన్సులు ఉన్నాయండి. అందుచేత మీరు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. రాహు కూడా ఈ సమయంలో ఎటువంటి శుభ ఫలితాలను అందిస్తున్నాడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సప్తమ భావంలో ఉన్నటువంటి రాహు వ్యతిరేక ఫలితాలు అయితే ఇస్తాడండి. అందుచేత మీ ఇంట్లో శుభకార్యాలు ఉన్నా, ఏదైనా సరే గృహప్రవేశం ఉన్నా బిజినెస్ పార్ట్నర్స్తో కానీ జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. అలాగే ఉద్యోగపరంగా కూడా కొన్ని చికాకులు కలిగే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక జాగ్రత్త పడండి. మీ కొలీగ్స్తో, మీ ఆఫీస్ పార్ట్నర్స్తో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండడం మేలు. కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, కన్యారాశి వారు జాతకపరంగా చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటి అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఉత్తర పాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశి స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని కూడా మనం చెప్పవచ్చు.
కన్యా రాశికి చెందినటువంటి వారికి వీరి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే కనుక వీరికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వలననే కోరిక అనే స్వభావాలన్నీ కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుందండి. వీరు నడివయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు కూడా వీరు కలిగి ఉంటారు. కన్యా రాశి వారు తప్పులు చేసినా సరే దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. అలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు చిన్నతనంలోనే వివాహం అయినటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే కన్యా రాశి వారు వారికి అపేక్ష అనేది అధికంగా ఉంటుంది. భార్య బిడ్డల్ని వదిలి వేరొక ఊరిలో ఎక్కువ కాలం ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగా ఉన్నాయండి. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంలో పాటుగా చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలనని గడసరితనము కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఒక ఆదివారం రోజున బంగారంలో పొదిగిన కెంపుని శివాలయంలో అభిషేకం చేయించి గోధుమను దానం ఇచ్చి ఉంగరపు వేలుకు ధరించాలి. హస్త నక్షత్రం వారు ముత్యాన్ని ధరించాలి. ఒక సోమవారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించి బియ్యం దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన ముత్యాన్ని ధరించాలి. చిత్త నక్షత్రం వారు పగడాన్ని ధరించాలి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి అష్టోత్తర పూజ చేయించుకుని కందులు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగినటువంటి పగడాన్ని ధరించాలి. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: ఉత్తర నక్షత్రంలో వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్త నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. ఇలా ధరించడం వలన చాలా శుభ ఫలితాలు పొందుతారు. చూసారు కదా, కన్యారాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారండి. Thank you for watching.